Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేనేం చెప్పబోతున్నాను అంటే, లేడీస్ ఇంట్లో ఉంటూ అంటే ఇన్కమ్ ఎలా గెయిన్ చేయాలి, ఏ పద్ధతిలో గెయిన్ చేస్తే మనకి మంచిగా ఇన్కమ్ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది అనేది చెప్పబోతున్నాను. మెయిన్ వచ్చేసి రీసెల్లింగ్. అసలు డైరెక్ట్ టాపిక్లోకి వచ్చేస్తున్నాను, ఎందుకంటే ల్యాగ్ చేయడం అనేది నాకు కూడా ఇష్టం లేదు. కొన్ని ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి, నేను ఎలా ఇన్కమ్ గెయిన్ చేసేదాన్ని, నేనేం చేసేదాన్ని వర్క్స్ అనేవి, అవి కూడా ఒకసారి చెక్ చేస్తే చెక్ చేయండి, మీ ఇష్టం అది, నేనైతే బలవంతం అయితే పెట్టను. సో ఇప్పుడు చెప్పబోయేది మెయిన్ రీసెల్లింగ్. రీసెల్లింగ్ చేస్తే చాలా వరకు మనీ వస్తాయి. కొన్ని కొన్ని గ్రూప్స్ ఉంటాయి, వాటి నుంచి కానీ యాడ్ అయితే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ గ్రూప్స్ ఉంటాయి, అవి కొంచెం క్లారిటీగా కనుక్కొని దాని నుంచి కానీ మనం ఆ గ్రూప్లో యాడ్ అయ్యి ప్రోడక్ట్ అనేది పెడుతూ ఉంటే మనకి ఇన్కమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఎందుకంటే వాటికి ఏముంటుందంటే వాళ్ళు లో ప్రైస్ పెడతారు, మనం కొంచెం మార్జిన్ యాడ్ చేసుకొని అది మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అయితే అలాగా స్టేటస్లో, స్టోరీస్లో, యూట్యూబ్ అలా పెట్టుకుంటే మెయిన్ దాని నుంచి అయితే ఇన్కమ్ బాగానే వస్తుంది. నెక్స్ట్ ఇంట్లో ఉంటూ చేసుకునే పనులు ఇవి. ఇది ఫోన్ ఉండాలి. ఇప్పుడు ఫోన్ లేకపోయినా చేసుకునే పనులు ఏముంటాయి? మిషన్ నేర్చుకుంటే ప్రాఫిటే, కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని మేనేజ్ చేసుకోగలనుకుంటే మిషన్ నేర్చుకోవచ్చు ఇంట్లో ఉండే లేడీస్. అండ్ హెమ్మింగ్ అంటే తెలుసు కదా, చేతి పని అంటారు. చేతి పని చిన్న చిన్నగా మిషన్ నేర్చుకొని ఫాల్స్ అవి వేసుకుంటూ హెమ్మింగ్ చేసుకుంటే ఓకే, ఇంట్లోకి మీకు సరిపడా ఇన్కమ్ అనేది వస్తుంది. అండ్ ఇంకా నేను చేసే పని, ఇప్పుడు నేను చేసే పని అనేది ట్యాజిల్స్ వేస్తాం. ట్యాజిల్స్ అంటే చీర అంచులకి ముళ్ళు కాకుండా మామూలుగా సిల్క్ థ్రెడ్ అనేది ఉంటుంది కదా, సిల్క్ థ్రెడ్తో మొత్తం చాలా వరకు స్టాండ్స్ తీసుకొని వేస్తారు కదా, అవి నేను కొన్ని పిక్స్ అనేవి ఒక షార్ట్ వీడియోలో యాడ్ చేస్తాను, లేకపోతే ఈ వీడియోలో పైన కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఇంకా ఏం చేయొచ్చు, ఇంకా ఇంకా అని థింక్ చేయండి, మీరు కూడా థింక్ చేసుకోండి, మీ దగ్గర ఏం ఆర్ట్ ఉంది. ఇంకా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్, నేను చాలామందిని చూశాను సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తూ మంచి ఇన్కమ్, మళ్ళీ కొద్దించం కాదు, హార్డ్ వర్క్ ఉన్నా కానీ ఇన్కమ్ అనేది మంచిగా ఉంది సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసే వాళ్ళ దగ్గర. ఇంకా పెళ్ళిళ్ళకి కొబ్బరి బోండము, ఇంకా గరిగ ముంతలో గరిక, సారీ నాకు క్లారిటీ తెలియదు, ఇంకా కొబ్బరి కుడకలని, కుండలని, బిందె అని, ఉంగరాల బిందె, ఇలాగ చాలా ఉంటాయి. అవి పెయింటింగ్, డెకరేషన్ వాటి వల్ల కూడా ఇన్కమ్ బాగానే ఉంటుంది. కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది, మనకి ఇన్కమ్ కావాలంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఇంకా పెయింటింగ్ అంటే మామూలుగా డ్రెస్సెస్ మీద, శారీస్ మీద పెయింటింగ్స్ వేస్తారుగా, అప్పట్లో బాగా పెయింటింగ్స్ వేసి వర్క్ చేసేవాళ్ళు, అవి కూడా చేయొచ్చు. ఇంకా మెయిన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, అందరూ శారీస్ కట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. సో ప్రీ ప్లేటింగ్ అనేది ఇస్తున్నారు. మామూలుగా మనం ముందే రెడీ చేసి బాక్స్, దాన్ని ఫోల్డింగ్ అని కూడా అంటారు, అలా బాక్స్ ఫోల్డింగ్ నేర్చుకోవచ్చు. లేకపోతే ఏదన్నా కోర్సు చిన్న చిన్నవి ఇంట్లో ఉండి అంటే మటుకు ఇవి వస్తాయి. బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సినవి ఏముంటాయి, ఫేషియల్ చేయడం అంటే బ్యూటీషియన్ అవి ఉంటాయి కదా, ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్ కూడా పెడుతుంది, అలాగా వాటి నుంచైనా నేర్చుకొని మనం ఇంట్లో ఉండే చిన్న పార్లర్ లాగా కండక్ట్ చేసుకొని అలా చేసేయవచ్చు. కానీ దానికి ఎక్స్పీరియన్స్ కావాలి, చాలా మంచిగా నేర్చుకోవాలి. ఏదన్నా ప్రోడక్ట్ చికాకు అయిందంటే చాలా లాస్ వస్తుంది. సో ఇలాగా మీరు దేని నుంచి ఇన్కమ్ మంచిగా వస్తుంది అనుకుంటారో, దేని ద్వారానైతే మనం ఇన్కమ్ గెయిన్ చేసుకోగలం అనుకుంటారో అది తీసుకోండి. మీకు అందుబాటులో ఉండే ప్రోడక్ట్స్. ఇప్పుడు మీకు ఆన్లైన్ సర్వీస్ అందుబాటులో ఉంది, మీ దగ్గర ఇంత మనీ ఉన్నాయి, ఇంత మనీతో ఏం చేస్తే ఏమవుతుంది, ఎలా ఇన్కమ్ వస్తుంది, ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా మీరే. ఇంకా శారీ బిజినెస్ ఉంటుంది కదా, ముక్కల చీరలు లేదా చిన్న చిన్న డ్రెస్సెస్, అవి మామూలుగా హోల్సేల్ రేట్స్ తక్కువలో తెచ్చుకొని లెస్ మార్జిన్ యాడ్ చేసుకోండి. స్టార్టింగ్లో లెస్ మార్జిన్ యాడ్ చేసుకొని, లెస్ మార్జిన్ అంటే మీకు మరీ లాస్ వచ్చేలాగా కాదు. ఇప్పుడు వన్ శారీ మీద 20 రూపీస్ చూసుకోండి చాలు. 20కి ఎక్కువ చూసుకున్నా కొంచెం ప్రాబ్లమే. స్టార్టింగ్ స్టేజ్లో లోలో నుంచి హైకి రావాలంటే స్టార్టింగ్ కొంచెం కొంచెంతో స్టార్ట్ చేసి తక్కువ ప్రాఫిట్స్ పెట్టుకొని నెక్స్ట్ నెక్స్ట్ కొంచెం కొంచెం మీరు ఇచ్చే క్వాలిటీని బట్టి రేట్స్ అనేవి ఇంక్రీజ్ చేయండి. అలాగా మళ్ళీ సోప్ మేకింగ్ ఒకటి ఇంట్లో ఉండే ఇది నేర్చుకోవచ్చు. ఏదైనా ఆన్లైన్ కోర్స్ తీసుకొని దానిలో అయితే సర్టిఫికేట్ అవన్నీ ఇస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. అది నేర్చుకొని తర్వాత ఆన్లైన్లో ప్రోడక్ట్ ఎలా పెట్టాలని వాళ్ళనే కనుక్కొని మొత్తం మెటీరియల్ తెప్పించుకొని అలా చేయొచ్చు. ఇంకా రెజిన్ ఆర్ట్స్ అనేవి ఉన్నాయి. అంటే రెజిన్తో చేస్తారు అన్నీ, మన మెమరీస్ అనేవి హోల్డ్లో ఉండడానికి, హోల్డ్లో ఉంచుకోవడానికి, అంటే పెళ్ళికి తలంబ్రాలు సంథింగ్ ఇలా ఉంటాయి కదా అవి, లేదా బేబీస్ అవి. ఇలాగా మీకు నచ్చింది యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకోండి. నేను చెప్పినయే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ ఐడియాస్ ఉన్నాయి. ఇలా సెర్చ్ చేసుకొని చూసుకొని ఇన్కమ్ అనేది గెయిన్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి ఇంతే guys. Bye bye to all. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. Bye bye to all.